సిబ్బంది సమస్యలు పరిష్కరించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కస్తూరిబా గాంధీ స్కూల్ అండ్ కాలేజీలలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ సిబ్బంది సమస్యలు పరిష్కరించాలని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి రవి అన్నారు. నేడు మండలంలోని చిన్నవంగర కస్తూరిబా గాంధీ స్కూల్లో నాన్ టీచింగ్ సిబ్బందితో చలో హైదరాబాద్ కరపత్రం విడుదల చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో రవి మాట్లాడుతూ నూతన ప్రభుత్వం కస్తూర్బా గాంధీ స్కూల్ అండ్ కాలేజీలోని బోధనా సిబ్బంది వయసు 65 సంవత్సరాలకు పెంచాలని, రిటైర్ అయిన వాళ్ళు 5 లక్షల పరిహారం వాళ్ళకి ఇవ్వాలని అన్నారు. చట్టం ప్రకారం ప్రతి ఒక్కరికి నెలకు 18,000 చెల్లిస్తూ ఫీజు, అలాగే ఈఎస్ఐ సౌకర్యం కూడా కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. విద్యా బోధనలో ఉన్నటువంటి అన్ని శాఖల వారికి సమాన వేతనాలు ఇవ్వకుండా తేడాలు చూడటం సరికాదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ లోపాలను సరిచేయాలని డిమాండ్ చేశారు. ఆగస్టు 30న చలో ఎస్పీడీ కార్యాలయం జయప్రదం చేయాలని రవి పిలుపునిచ్చారు. హైదరాబాద్ స్కూల్లోని ప్రాజెక్టు ఆఫీస్ ముందు ఉదయం 11 గంటలకు జరిగే ధర్నాలో నాన్ టీచింగ్ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించాలని చెప్పి అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏరియా కమిటీ కార్యదర్శి ఎండి షరీఫ్ తో పాటుగా పద్మ, సుమలత, లక్ష్మి, వెంకటమ్మ, సుమతి, లత తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.